అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Sai. అరే బాబాయ్ నమస్తే, అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న ఎక్కడున్నావు, ఏంది, ఏ ఊరు, ఏంది కథ కార్ఖాను, ఈ కార్ ఎక్కడిది అనుకుంటుర్రా? మనం ప్రజెంట్ తల్లాడలో ఉన్నాం. మనం ఒక కారు తీసుకున్నాం. ఈ కారు కొనడం కోసం అయితే మనం తల్లాడ నుండి కల్లూరుకు పోయి కారు తీసుకొని వస్తున్నాం. అందువేలో తల్లాడ సెంటర్ ఇది. ఇక్కడ ఆపి మరి వీడియో మాట్లాడుతున్నాం. దీని బయట మొత్తం తర్వాత ఇంటి పోయినాక చెప్తా. ఫస్ట్ అయితే వీడియోలోకి పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు నుండి అన్న మనకు Honda City model 2010 petrol variant. నమస్తే నమస్తే, petrol variant, second owner car. ఈ కార్ అనేది పెట్టారు. అరే బాబాయ్ నిమ్మలమే అమ్మ, నన్ను వస్తాను. మా సబ్స్క్రైబర్లో వ్యూవర్లు ఇచ్చిపెట్టట్లేదు నన్ను మాత్రం. ఒకటే హార్లు కొడుతురు, ఒకటే హాయ్ చెప్తున్నారు. 2010 December Honda City petrol variant second owner car. ఈ కార్ అనేది పెట్టారు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, 1-2 pieces touch అయినాయి. 100% non accident car. 98,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 2,75,000 పెట్టిండు. మనం ఒకటే చెప్పినాం, 2,45,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్, 2,45,000లో తగ్గింపు ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 100. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. 2,45,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pick పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? తల్లాడలో ఉన్నాం, చూసిరుగా. తల్లాడ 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 తల్లాడలో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఎవరన్నా? సెంటర్లో ఉన్నాం. అటు పోతే భద్రాచలం, ఇటు పోతే మణుగూరు, సారీ సత్తుపల్లి. ఓకే, ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బస్ స్టాప్లో ఏమైనా
Honda City model 2010 December car. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు నుండి పెట్టారన్న. Second owner car, power steering, all power window, 2010 December 2025 December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, 100% non accident car, 1-2 piece touch-ups అయినాయి. టాప్ ఎండ్ మోడల్ అన్న. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. సెకండ్ ఓనర్ కారు, 98,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. బట్ పోతే కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ టాప్ ఎండ్ మోడల్ అన్న, సెకండ్ ఓనర్ కార్. ఓకేనా? బట్ దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 275, 285 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 2,45,000. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 2,45,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే top end model, petrol variant. ఓకేనా? బట్ పోతే 16+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. టాప్ ఎండ్ మోడల్ అన్న, 2010 డిసెంబర్ వరకు, 25 డిసెంబర్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? ఎలా వీల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ నెంబర్ చూడొచ్చు, 00 కార్ నెంబర్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. మరోసారి అందరికీ happy Sunday, enjoy day. Right right right.